అనన్యకు సైకియాట్రిస్ట్ విశాల్ ఇంజెక్షన్ వేస్తూ ఉంటాడు. విశాల్ వద్దు వద్దు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక విశాల్ అనన్య మాటను వినిపించుకోకుండా బలవంతంగా అనన్యకు ఇంజెక్షన్ వేయబోతూ ఉండగా కాంచన వెనక నుంచి ఫ్లవర్ వాస్ తీసుకొని వచ్చి విశాల్ తలపై బలంగా కొడుతుంది. ఇక దాంతో విశాల్ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా షాక్ అవుతారు. విశాల్ ముక్కు దగ్గర చెయ్యి పెట్టి అనన్య చూస్తూ ఉంటుంది. విశాల్ గాలి పీల్చుకోకపోవడంతో అమ్మ వీడు చచ్చాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి, లీలావతి అలాగే రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ కూడా షాపింగ్ ముగించుకొని ఇంటికి వస్తారు. ఇక ఆనంద భైరవి ఇంట్లోకి రాగానే ఈరోజు ఆ సైకియాట్రిస్ట్ ఇంటికి వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి, ఫోన్ చేద్దాం అని చెప్పి ఆనంద భైరవి విశాల్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. విశాల్ ఫోన్ అనన్య రూమ్లో రింగ్ అవుతూ ఉంటుంది. అదేంటి పైన ఫోన్ రింగ్ అవుతుంది, పైన వెయిట్ చేస్తున్నాడా ఏంటి అని చెప్పి సైకియాట్రిస్ట్ విశాల్ని వెతుక్కుంటూ ఆనంద భైరవి అనన్య ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పటికే అనన్య కాంచన ఇద్దరు కూడా కంగారు పడుతూ సైకియాట్రిస్ట్ విశాల్ని ఒక కబోర్డ్లో దాచి పెడతారు. ఆ కబోర్డ్లో నుంచి ఫోన్ రింగ్ ఆనంద భైరవికి వినిపిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అనన్య రూమ్కి వచ్చేసరికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దొరికిపోయాం అని చెప్పి అనన్య కాంచన ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సైకియాట్రిస్ట్ విశాల్ని అనన్య కాంచన ఇద్దరు చంపేశారని ఆనంద భైరవి తెలుసుకోనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.